అన్నా ఈ జత యజమాని రావాలా? అన్నా ఈ జత బెదిరిపోతుందా? కొంచెం దయచేసి సైడ్ కంటే ఉండండి.
ఎందుకంటే అన్నా మొత్తం అంతా వెనక్కి వెళ్ళండి.
అన్నా ఈ జత యజమాని ఎవరున్నా రావాలా?
అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే వెళ్ళి భోజనం చేయవలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. యజమానికి రెడ్డి
హరి లైట్
ఏం పేరు? రెడ్డి మల్లేశ్వరరెడ్డి గారి చేతుల మీదుగా ఈ జత యజమానికి సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. రెడీ.
అన్నా ఎద్దు బెదిరిపోదంటే ముందే చెప్తున్నారు వాళ్ళు. తొక్కిన వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు.
D ఉదయ్ కుమార్ గారు, అంకనంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న ఈ జతకు నాలుగో స్థానం జతకు సమయం సమానం. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండో రౌండ్ లో కొనసాగుతున్నాయి. రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
తమ్ముడు పక్కన.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం సమయంలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ఈ యొక్క జత వెనకంజలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానానికి సమయం సమానం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 750 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఐదవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 3 రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. తదుపరి జత కడియం మణికంఠ గారు, 15వ జత డ్రాలో బయ్యారం గ్రామం. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ జతకు సమయం సమానం. 4 రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. డి ఉదయ్ కుమార్ గారు, అంకనంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
అన్న రెండు చేతులు ఉపయోగిస్తున్నారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో, నాలుగవ స్థానానికి ఈ యొక్క జత 5 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకొని ఆరవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని నాలుగో స్థానంలో కొనసాగుతున్న పెసరవారి ఎడ్ల జతకు ఈ జతకు సమయం సమానం. 6 రౌండ్లు పూర్తి చేసుకొని ఏడవ రౌండ్లో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క జత డి ఉదయ్ కుమార్ గారు, అంకనంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ జతకు సమయం సమానం. 7 రౌండ్లు పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. అంకనంపల్లి గ్రామం, డి ఉదయ్ కుమార్, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత కొనసాగుతున్నాయి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల సమయంలో పూర్తి చేసుకుని నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ జతకు సమయం సమానం. 8 రౌండ్లు పూర్తి చేసుకొని తొమ్మిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. తదుపరి జత శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కడియం మణికంఠ గారు, డ్రాలో 15వ జత, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు త్వరగా రావాలి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2250 అడుగుల దూరాన్ని సమయం 4 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాల 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని 4వ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో, 5వ స్థానానికి సమయం సమానం. 5వ స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ జతకు సమయం సమానం. 9 రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని 4వ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి 5వ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతం 12వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
సమయం 2 నిమిషాలు.
చివరి 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. 12 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 7 నిమిషాల 55 సెకండ్ల సమయంలో ఈ యొక్క జత అటు చివరకు వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరకు వచ్చి అంగుళం దూరం క్రాస్ అయినట్లయితే 6వ స్థానంలోనూ, లేదా అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల 78 అడుగుల 3 అంగుళాల దూరాన్ని క్రాస్ అయితే 5వ స్థానంలోనూ కొనసాగవచ్చును. 12 రౌండ్లు పూర్తి చేసుకొని 13వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. సమయం చివరి ఒక్క నిమిషం ఉన్నది.
ఒక్క నిమిషం.
13 రౌండ్లు పూర్తి చేసుకొని 14వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ఈ రౌండ్లో ప్రస్తుతం 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 78 అడుగుల 3 అంగుళాలు క్రాస్ అయితే 5వ స్థానంలో కొనసాగుతారు. 40 సెకండ్లు, 35 సెకండ్లు, 30 సెకండ్లు. ఒక్క చేతి ఒకటన్నా. 14 రౌండ్లు పూర్తి. 78 అడుగుల 3 అంగుళాలు దాటితే 5వ స్థానం. 20 సెకండ్లు, 15 సెకండ్లు, 134 అడుగులు దాటితే 4వ స్థానం. 10 సెకండ్లు, 5 సెకండ్లు. రా కొలతపట్టు.
డ్రాలో ఇప్పుడు కట్టినటువంటి ఎడ్ల జత 14వ జత అయినటువంటి డి ఉదయ్ కుమార్ గారు, అంకనంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన నిర్ణీత 10 నిమిషాల కాల వ్యవధిలో 14 రౌండ్లు పూర్తి చేసుకొని అదనముగా 188 అడుగుల దూరాన్ని లాగి, అనగా 3688 అడుగుల దూరాన్ని లాగి ఈ యొక్క జత ప్రస్తుతము 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.